డిసెంబర్ నైన్త్ మా అబ్బాయి బర్త్డే అయితే డిసెంబర్ ఎయిత్ కేక్ కటింగ్ చేస్తున్నాము. డిసెంబర్ ఎయిత్ కేక్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి డిసెంబర్ సెవెంత్ కేక్ ఆర్డర్ ఇచ్చారనమాట. కేఎస్ బేకరీకి వెళ్ళేసి కేక్ ఆర్డర్ ఇచ్చేసాము. మా అబ్బాయి అయితే లిటిల్ సింగం కావాలి అని చెప్పాడు. లిటిల్ సింగం థీమ్ అయితే దొరకట్లేదు, కానీ ఓన్లీ కేక్ అయితే దొరికింది. లిటిల్ సింగం బాగా ఇష్టం అని చెప్పేసి తీసుకున్నాడు. ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క థీము. ఈసారి డెకరేషన్ థీమ్ అయితే ఏమీ డెకరేషన్ కూడా ఎక్కువ పెట్టుకోలేదు, అందుకని చెప్పేసి ఇంకా థీమ్ కూడా దొరకదు కదా అని చెప్పేసి కేక్ ఒక్కటే little Singam cake. Cake order ఇవ్వనీకి వెళ్ళేసి ఇలా కేక్ ఎంతమంది తింటారో కామెంట్ చేయండి. పిల్లల్ని కేక్ తీసుకోమంటే నాకు ఒకసారి ఆ ఫ్లేవర్ తింటాను, ఒకసారి ఈ ఫ్లేవర్ తింటాను, టేస్ట్ చూస్తాను, టేస్ట్ చూసి నేను ఆర్డర్ ఇస్తాను అంటారు. కేఎస్ బేకరీకే ఎప్పుడు వెళ్ళి తెచ్చుకుంటాడు, కానీ మళ్ళీ టేస్ట్ మాత్రం చూసే కేక్ అయితే సెలెక్ట్ చేసుకుంటారు. ఇలా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. అంతేకాక డిసెంబర్ ఎయిత్ కేక్ కటింగ్ అయితే మేము మధ్యాహ్నం పెట్టుకుందాం అనుకున్నాము, కానీ సడన్గా వాళ్ళ నాన్నగారు అయితే మాకు పుష్ప మూవీకి అయితే టికెట్స్ బుక్ చేశారు. పుష్ప టూ మూవీకి మేము వెళ్ళాల్సి వచ్చింది. మా సండే మార్నింగ్ లెవెన్కి మాకు పుష్ప టూ మూవీ అనమాట. మూవీ కోసం వెళ్తున్నాము. మేము మణికొండ నుంచి వెళ్తున్నాము. మా సిస్టర్ వాళ్ళు పిల్లలు అంతా వచ్చేసి కూకట్పల్లి నుంచి వస్తున్నారు. మేము వెళ్ళేసరికి వాళ్ళు ఆల్రెడీ వచ్చేసారు కాబట్టి నేను మా అబ్బాయి మాత్రమే వెళ్తున్నాం. మా హస్బెండ్ డ్రాప్ చేసేసి వెళ్ళిపోయారనమాట. మాకు అక్కడికే కొంచెం లేట్ అయ్యింది. మా అక్క వాళ్ళైతే ముందుగానే వచ్చేసారు. వాళ్ళు మా కోసం ఎదురుగా వస్తున్నారు చూడండి. మేము ముందు వచ్చేసాము, మీరేంటి ఇంతసేపు ఇంత లేటు అంటూ ఉన్నారనమాట. బర్త్డే అబ్బాయి ఇంత లేటుగా వస్తాడా అని చెప్పి జోకులు వేస్తున్నారనమాట. ఇంకైతే మేము థియేటర్కి వెళ్ళిపోతున్నాము. పిల్లలైతే మూవీ అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇలా పిల్లలందరూ చక్కగా కలిసి వెళ్తే మాత్రం మూవీని అయితే పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తారు కదా. థియేటర్ లోపల కూడా చక్కగా పిల్లలు మాత్రం వన్ బై వన్ చక్కగా లైన్ కూర్చుంటారు. పెద్దవాళ్ళని అయితే పక్కకు వేస్తారు. వాళ్ళు పక్క పక్కనే కూర్చుంటే కన్నా మూవీ గురించి మాట్లాడుకుంటారు. అలాగే వచ్చేసి బ్రేక్ టైంలో నువ్వేం తింటావు, నువ్వేం తింటావు, నీకేం కావాలి, నేను నాకు అది కావాలి అని చెప్పి మాట్లాడుకోవాలి కదా. అలా మాట్లాడుకుంటారు అనమాట. వీళ్ళు ఏమేమి తీసుకుందామా స్నాక్స్ అని చెప్పేసి. ఇంకా ఇలా బ్రేక్ టైంలో అయితే నేను మా అబ్బాయి అయితే ఒక చిన్న వీడియో తీయించుకున్న ఫో వీడియోతో పాటు కొన్ని ఫొటోస్ కూడా దిగేసాను అనమాట. అలాగే పిల్లలకి వచ్చేసి థియేటర్లో మూవీ చూసేటప్పుడు కొన్ని పిక్స్ తీసాము. అలాగే వాళ్ళు కొన్ని సెల్ఫీ ఫోటోలు తీసుకున్నారు. మూవీ చూసి మేము ఆటో బుక్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి అయితే మాకైతే ఫోర్ అయ్యింది. ఇంకా హడావిడిగా అందరం రెడీ అయిపోయి మా అబ్బాయికి అయితే కేక్ కటింగ్ చేయించేసాము. అందరినీ పిలిచేసి ఫ్రెండ్స్ వచ్చారు. మా అబ్బాయి birthday party ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all. అలాగే పుష్ప మూవీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మాకైతే ఓకే, పర్లేదు, నచ్చింది.